Rangareddy జిల్లా శంకర్పల్లి మండలంలో బీజేపీ పార్టీ మండల ఉపాధ్యక్షులు పల్లె మల్లేష్ గౌడ్ స్వగృహం నందు అగ్నిహోత్రమును విశ్వ ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేయించారు. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొన్న బీసీవై పార్టీ సంగారెడ్డి జిల్లా ఇన్ఛార్జి న్యాయవాది కోవూరి సత్యనారాయణ గౌడ్ మాట్లాడుతూ నిత్య అగ్నిహోత్రం జీవన విధానానికి మూలాధారమని, సమ సమాజ సంరక్షణ కోసం ఎంతో ఉపయోగకరమని, అదేవిధంగా నిత్య అగ్నిహోత్రం ఆచరిస్తే విశ్వం మనకు కావాల్సిన శక్తి సామర్థ్యాలను మరియు జ్ఞానాన్ని సమకూరుస్తుందని తెలియజేశారు. ఈ యొక్క అగ్నిహోత్రమును కులమత జాతి విభేదం లేకుండా అందరూ ఆచరించవచ్చని తెలియజేశారు. తద్వారా భారతదేశం ప్రపంచ దేశాలకు ఆదర్శ దేశంగా నిలుస్తుందని పేర్కొన్నారు. అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సెలవు దినాల్లో నిత్య అగ్నిహోత్ర ప్రచారం చేస్తున్న విశ్వ ఫౌండేషన్ ప్రచార కమిటీ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతూ విశ్వ ఫౌండేషన్ కు ఎల్లప్పుడూ అండగా ఉంటానని తెలియజేశారు. తదనంతరం విశ్వ ఫౌండేషన్ వారు పర్యావరణాన్ని కాపాడటం కోసం, సంస్కృతిని కాపాడటం కోసం, మంచి జీవన విధానాన్ని కొనసాగించడం కోసం నిత్య అగ్నిహోత్రాన్ని సామూహికంగా అన్ని గ్రామాల్లో నిర్వహిస్తున్నామని తెలిపారు. ఈ యొక్క కార్యక్రమంలో నిత్య అగ్నిహోత్రము ఆచరించే సభ్యులు మరియు విశ్వ ఫౌండేషన్ ప్రచార కమిటీ సభ్యులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Ram Hare Ram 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 Hare Hare.
ఈరోజు విశ్వ ఫౌండేషన్ అగ్నిహోత్ర వాళ్ళు మరి ఇంటింటికి వచ్చి అగ్నిహోత్రం యొక్క దాని యొక్క ప్రభావాన్ని అగ్నిహోత్రం చేయడం వల్ల ఆ ఇల్లు ఎంత సంతోషంగా ఉంటుందో, అదేవిధంగా చుట్టుముట్టు ఉన్న వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఉంటారో జీవన విధానాన్ని తెలియపరచడానికి వాళ్ళు ప్రతి సండే మరి సెలవు దినాలలో కూడా వాళ్ళకి ఇది ఒక ప్రత్యేకమైన శ్రద్ధగా భారతదేశ సంస్కృతిని కాపాడడానికి మరి వాళ్ళు నడుం కట్టి ఒక కమర్షియల్గా కాకుండా ఇష్టంతో చేస్తున్నారు. వారికి అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. అదేవిధంగా ఈ యొక్క అగ్నిహోత్రం విలువ నాకు తెలిసినందుకు దీనిని ఇంకా ప్రజల్లోకి తీసుకుపోవాలని చెప్పేసి ఈరోజు శంకర్పల్లి మండలం లోపల మన బీజేపీ పార్టీ జనరల్ సెక్రటరీ అయిన పల్లె మల్లేష్ గౌడ్ నిర్వహించినందుకు అందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మా బావగారు కూడా ప్రతిదీ దేశానికి ఉపయోగపడేది ఏదైనా కూడా ఆచరిస్తున్నాడు. కాబట్టి అందులో భాగంగా మీరు కూడా వచ్చిర్రంటే దీనికి ఈ కుటుంబం కూడా చాలా గౌరవ గర్వవిస్తున్నది. ఇందులో భాగంగా ప్రతి ఒక్కరూ మన తెలంగాణ రాష్ట్రమే కాదు ఇతర రాష్ట్రాలకు కూడా జ్యోతి వెలిగించడానికి ఈ యొక్క విశ్వ ఫౌండేషన్లోనే పేరుంది. విశ్వవ్యాప్తంగా కూడా అగ్నిహోత్రాన్ని ప్రచారం చేయడానికే ప్రతి ఒక్కరికి జ్యోతిని వెలిగిస్తున్నారు. కాబట్టి మనము ప్రతి ఒక్కరం కలిసికట్టుగా ఉండి ఈ అగ్నిహోత్రాన్ని చేద్దాం. అగ్నిహోత్రం ఎక్కడైతే జరుగుతుందో అక్కడ మనందరం కూడా సహకరిద్దాం. ఎవరెవరి స్థాయిలో ఏ విధంగా అయితే ఉపయోగపడతామో ఆ విధంగా మనం ఉపయోగపడదాం. అందులో నేను ఈ అగ్నిహోత్రం ద్వారా ఒక ఎంపీ ఎంపీ క్యాండిడేట్గా, ఎమ్మెల్యే క్యాండిడేట్గా, ఒక న్యాయవాదిగా ప్రజలు ఎక్కడైనా అన్యాయం జరిగినా కూడా వెళ్తున్నా. కాబట్టి వీళ్ళకు కూడా ప్రతి గ్రామం లోపల అగ్నిహోత్రాన్ని నిర్వహించడానికి కావాల్సిన సౌకర్యాలను ఏర్పాటు చేస్తా. ఆ గ్రామంలో ఉన్నటువంటి సర్పంచ్లకు కానీ, ఎంపీటీసీలకు కానీ, సంఘ సంస్కర్తలకు కానీ, విద్యార్థి యూనియన్లకు కానీ, అక్కడ ఉన్నటువంటి రైతులకు కానీ ప్రతి ఒక్కరికి ఉపయోగపడే ఈ యొక్క కార్యక్రమం ఇది అగ్నిహోత్రం. కాబట్టి దీనికి కులము, మతము, జాతి అనేది ఏమీ లేదు. కావున ఈ యొక్క అగ్నిహోత్రాన్ని నిర్వహిస్తున్న ఈ టీం ఇదే విధంగా ఈ రోజు ఇరవై ఐదు మందితో వచ్చిర్రు. ఈ ఇరవై ఐదు మంది పోయి కొన్ని వందల మంది, లక్షల మంది అవుతారని చెప్పేసి ఆశిస్తున్నాను. వీళ్ళు ఇదే విధంగా కూడా ముందు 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 కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.